రాజీపడిన పొట్టేళ్ళు. ఒకానొక అడవిలో ఓ నది ఉంది. ఆ నదిపై ఇటు నుంచి అటువైపునకు వెళ్ళడానికి ఒక దుంగ మాత్రమే అడ్డంగా వేయబడి ఉంది. వంతెన చాలా సన్నగా, ఇరుకుగా ఉంది. ఒకసారి రెండు గొర్రె పొట్టేళ్ళు దేని దారిన అది వెళ్తూ నదికి ఇరువైపులా చేరాయి. వంతెన మొదటిలోనే అవి ఒకదానిని మరొకటి చూసుకున్నా పట్టించుకోకుండా అవి రెండూ ఒకేసారి వంతెన మీదకి అడుగుపెట్టాయి. అదే సమయంలో కాలువలో నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తున్నాయి. గుర్రున ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ముందుకు సాగుతూ కాసేపటికి వంతెన మధ్యలో కలుసుకున్నాయి. అహంభావంతో ఆ రెండు పొట్టేళ్లలో దేనికి వెనకడుగు వేయడం ఇష్టం లేదు. ఇక ఘర్షణ పడడమే తరువాయి. ఇంతలో వేగంగా అక్కడకు ఎగురుకుంటూ వచ్చిన కాకి ఒకటి వాటితో ఇలా అన్నది.
మిత్రులారా, ముందు నేను చెప్పేది వినండి. అది విన్న తర్వాత కూడా కొమ్ములు విరిగేలా కొట్టుకుంటామంటే మీ ఇష్టం.
ముందు ఆ సంగతేంటో త్వరగా చెప్పమన్నట్టు అవి రెండూ కాకి కేసి చూశాయి.
దాదాపుగా 5 సంవత్సరాల క్రితం అనుకుంటా, మీ ఇద్దరి తండ్రులు కూడా మీలాగే ఇదే వంతెన మీద ఎదురెదురుగా వచ్చారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా?
నీ పేరేంటో నాకు తెలీదు. ముందు నేను ఈ వంతెన పైకి వచ్చాను. వెనక్కి నడువు.
నీ పేరు తెలుసుకోవాల్సిన అవసరం నాకు కూడా లేదు. ముందుగా వంతెన పైకి నేను వచ్చాను. వెనక్కి వెళితే నీకే మంచిది.
నేను ఈ ప్రక్క పొట్టేలు నాయకుడిని. నన్ను నీవు గెలవలేవు.
నా పక్కనున్న పొట్టేళ్లకు నేనే రాజుని. నాకు ఓటమే లేదు.
రా, చూసుకుందాం.
రారా, తేల్చుకుందాం.
అలా మీ నాయనలిద్దరూ ఎవ్వరూ వెనక్కి తగ్గకపోవడం వలన మీ కుటుంబాలకు చాలా నష్టం జరిగిపోయింది. ఇదంతా మీకు తెలిసి ఉండకపోవచ్చని చెప్తున్నాను. మీరు మీ పెద్దవాళ్ళలాని కొమ్ములు విరిగేలా ఢీ కొట్టుకుంటామంటే మీ ఇష్టం
అని గతంలో జరిగింది వాటికి చెప్పి కాకి ఎగిరిపోయింది. కాకి మాటలతో రెండు పొట్టేళ్లు ఆలోచనలో పడ్డాయి. తర్వాత తమ తమ పంతాలను వీడాయి. మొదటి పొట్టేలు వంతెనపై క్రిందకు వంగింది. రెండో పొట్టేలు దాని మీద నుంచి అవతలికి దూకేసింది. అలా రెండు పొట్టేళ్లు కాకిమిత్రుడి మంచి మాటలతో ఎవ్వరికీ ఎలాంటి హాని జరగకుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకున్నాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, మొండిగా తలపడడం కన్నా తెలివిగా రాజీ పడడం మిన్న.
కొంగ దొంగ జపం. ఒక అడవిలో చిన్న చెరువు ఉండేది. అందులో రకరకాల చేపలు, ఒక ఎండ్రకాయ కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవి. అయితే వీటితో స్నేహం చేయాలని ఒక ముసలి కొంగ ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండేది. చేపలు చేపలు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, నన్ను కూడా మీతో స్నేహం చేయనివ్వరు అని అడిగింది కొంగ. అమ్మో, నీతో స్నేహమే? మీ కొంగలకు మా జాతి వారు ఇప్పటికే చాలా మంది ఆహారమైపోయారు, వద్దు వద్దు అంది ఓ చేప. మీకు తెలియనట్టుంది, నేను ప్రాణులను చంపి తినకూడదని ఒట్టు పెట్టుకున్నాను. ఆకులు అలములు మాత్రమే తింటున్నాను. అందుకే చూసారా ఎంత చిక్కిపోయానో అంటూ నీరసం నటించింది కొంగ. ఏదేమైనా మేం నీతో స్నేహం చేయం, నీది మాది బద్ధ శత్రువుల జాతి అంది మరో చేప. సరేలే, నాకు మీతో స్నేహం చేసే అదృష్టం లేదనుకుంటాను. వచ్చే జన్మలోనైనా నన్ను చేపలా పుట్టించమని ఆ దేవుణ్ణి వేడుకుంటాను అంటూ బాధపడుతూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు కొంగ చెరువు మధ్యలో ఒంటి కాలిపై నిలబడి జపం చేయసాగింది. ఏంటి, మాతో స్నేహం కోసం జపం చేస్తున్నావా అని ఒక చేప అనగానే, అవునవును, కొంగ జపం దొంగ జపం అంటూ మిగిలిన చేపలు నవ్వాయి. నవ్వండి నవ్వండి, నేనేం బాధపడను, కానీ నా ఈ జపం మిత్రులైన మీకోసమే అని తెలుసుంటే చాలు అంది కొంగ. మరో పక్షం రోజుల్లో ఎండల దాటికి ఈ చెరువు ఎండిపోతుందట. నిన్ననే ఆకాశవాణి నాతో చెప్పింది. ఆ తరువాత మీ పరిస్థితి తలుచుకోగానే రాత్రి నుంచి ముద్ద దిగడం లేదు అంది కొంగ ఒంటి కన్నుతో జపం చేస్తూ. ఆ మాట వినగానే వాటిపై ప్రాణాలు పైనే పోయాయి. ఇప్పుడేం చేయాలా అని అన్ని చేపలు ఆలోచనలో పడ్డాయి. మీరు వింటానంటే ఓ ఉపాయం చెబుతాను అంది కొంగ. చెప్పు చెప్పు, వెంటనే చెప్పు అన్నాయి చేపలు. దగ్గరలో మరో పెద్ద చెరువు ఉంది. అది అన్ని కాలాల్లోనూ నీటితో నిండి ఉంటుంది. రకరకాల ప్రాణులతో నిత్యం కలకల్లాడుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళడం మంచిదని నా అభిప్రాయం. నీవు చెప్పింది బాగానే ఉంది, కానీ మేమంతా అక్కడికి చేరడం ఎలా? సందేహం వెళ్ళబుచ్చింది ఎండ్రకాయ. అపాయం గురించి చెప్పిన దాన్ని ఉపాయం ఆలోచించకుండా ఉంటానా? మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిగా తీసుకువెళ్ళి భద్రంగా ఆ చెరువులో వదిలేస్తాను, సరేనా? సరే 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 అన్నీ ముక్తకంఠంతో బదులిచ్చాయి. ఆ విధంగా మొదటి చేపను తన నోట కరుచుకుని ఎగిరిపోయింది కొంగ. అలా కొంత దూరం ప్రయాణించి ఓ గట్టుపై వాలి ఆ చేపను తినేసి దాని ఎముకల గూడుని పక్కన పడేసింది. ఇలా కొన్ని చేపలు దాని దుష్ట పన్నాగానికి బలైపోయాయి. ఆ రోజు ఎండ్రకాయ వంతు వచ్చింది. కొంగతో పాటుగా గాల్లో ఎగురుతూ, నీ వంటి మిత్రులు దొరకడం మా అదృష్టం అంది ఎండ్రకాయ. అవునవును, మీ వంటి బుద్ధిహీనులు దొరకడం నా అదృష్టం కూడా అని పగలబడి నవ్వసాగింది. కొంగ ప్రవర్తనలో మార్పును గ్రహించిన ఎండ్రకాయ తనను చెప్పిన చోటుకు కాకుండా ఎటో తీసుకువెళ్తున్నట్లు పసిగట్టింది. ఆ ప్రయాణంలో నేల మీద తన మిత్రుల అస్థిపంజరాలను చూసిన ఎండ్రకాయకు కొంగ తమను అందర్నీ నమ్మించి మోసం చేసిందని అర్థమైపోయింది. కోపంతో రగిలిపోతుంది. ఒక్కసారిగా కొంగ మెడను కొరికి చంపేస్తుంది. తర్వాత చెరువుకు చేరుకుని కొంగ చేసిన మోసం మిగిలిన చేపలకు చెబుతుంది. తమ మిత్రులు కొందరు దూరం కావడంతో అంతా బాధపడతారు. ఈ కథలో నీతి ఏమిటంటే, తీయని మాటల వెనుక ఏదో ఒక మోసం దాగి ఉంటుంది. జాగ్రత్తగా నడుచుకోవాలి.
చేప మాటలకు జాలరి పరుగో పరుగు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో రకరకాల చేపలు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఆ అడవి మార్గంగా వెళ్తున్న జాలరికి ఆ చెరువు కనిపించింది. దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఈ చెరువు ఎంత పెద్దగా ఉందో! ఇంత పెద్ద చెరువుని నేను ఇంతవరకు చూడలేదు. చెరువే ఇంత పెద్దగా ఉంటే దీనిలోని చేపలు ఎంత పెద్దగా ఉంటాయో!
గట్టు మీద నిలబడి అలా చూస్తూ ఉండిపోయాడు. చెరువులో పైకెగురుతూ రంగురంగుల చేపలు కనిపించాయి.
ఈ చేపలను పట్టి తీసుకువెళ్ళి వండుకుని తింటే ఆ రుచే వేరు. అలాగే వీటిని అమ్మి 4 రోకలు వెనకేసుకోవచ్చు. అరెరే, ఇప్పుడే పట్టి తీసుకుని వెళ్దామంటే వల తేలేదే. రేపు వల తీసుకువస్తా, ఈ రుచికరమైన చేపలను పట్టేస్తా.
అనుకుని ఆనందంగా వెళ్ళిపోయాడు. అదంతా ఓ చేప విన్నది. రేపు అతని వలకు చిక్కి తమలో చాలామంది ఆహారమైపోతారని తలుచుకోగానే ఆ చేప భయంతో వణికిపోయింది. వెంటనే వచ్చి తమ నాయకుడికి చెప్పింది. ఆ రాత్రి చేపలన్నీ కలిసి జాలరి బారి నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించసాగాయి. అందులో కాస్త తెలివిగల చేపపిల్ల ఒకటి,
నాకొక ఉపాయం తట్టింది, కానీ దానికి మీ అందరి సహకారం కావాలి.
అన్నది. మిగతా చేపలన్నీ తమ సహకారం ఉంటుందని ఆ ఉపాయం ఏంటో చెప్పమనడంతో రేపు ఏం చేయాలో అన్నింటికీ వివరించింది. ఆ మరునాడు ఉదయాన్నే చేపలను పట్టడానికి జాలరి పెద్ద వలతో సహా చెరువు దగ్గరికి వచ్చాడు. కాని చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయాడు.
అరే, ఇదేంటి? ఈ చేపలన్నీ నీటి మీద తేలుతున్నాయి. చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్టున్నాయి. ఏమై ఉంటుంది
అని ఆలోచించసాగాడు. ఇంతలో ఒక చేప పడుతూ లేస్తూ,
జాలరి మిత్రమా, నిన్న నేను వల తెచ్చి మమ్మల్ని పట్టుకుపోయినా బాగుండేది.
అంది నీరసంగా. జాలరి అసలు ఏం జరిగిందో చెప్పమన్నాడు.
నిన్న రాత్రి ఒక నాగుపాము నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చి మాతో గొడవ పడింది. మాట మాట పెరిగేసరికి దానికి కోపం వచ్చి ఈ చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది. దాంతో చెరువులో నీళ్ళన్నీ విషమయం అయిపోయాయి. అందుకే ఇప్పటికే మాలో చాలా చేపలు చచ్చిపడున్నాయి. నేను కూడా ఇంకో క్షణంలో చావబోతున్నాను. నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు, జాగ్రత్త.
అని చెప్పింది. ఆ మాటలు విని భయపడ్డ జాలరి ఇక ఆ చెరువులో చేపలు తనకి ఆహారంగా పనికిరావని తెలుసుకుని అక్కడే ఉంటే తనకు ఆ పాము వలన ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందోనని వేగంగా పరుగు తీశాడు. పిల్లచేప పాచిక పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి. తర్వాత అదే చెరువులో హాయిగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నపాటి ఉపాయంతో పెద్ద అపాయం నుంచి కూడా బయటపడొచ్చు.